డిసెంబర్ 6న సీరియల్ బ్లాస్ట్లకు ప్లాన్, 32 కార్లతో ఆత్మాహుతి దాడులకు స్కెచ్. మరి ఢిల్లీలోని 6 ఏరియాల్లో పేలుళ్లే లక్ష్యంగా ఆల్ ఫలా యూనివర్సిటీ అడ్డగా కుట్ర. మళ్ళీ బిల్డింగ్ నంబర్ 17, రూమ్ నెంబర్ 13లో ప్లానింగ్. మరి ముజమ్మిల్ గది నుంచి డైరీలు స్వాధీనం. ఎన్క్రిప్టెడ్ మెసేజ్లు, డిజిటల్ డివైజెస్ గుర్తింపు దాడులకు 20 లక్షలు పోగేసుకున్న టెర్రరిస్టులు. 3 లక్షలతో 20 క్వింటల్ల ఎన్పీకే ఫర్టిలైజర్ కొనుగోలు. దర్యాప్తు ఏజెన్సీల ఎంక్వైరీలో సంచలన విషయాలు తేలినట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. మరి బాబ్రీ మసీదును కూల్చేసినటువంటి రోజు డిసెంబర్ 6న ఢిల్లీలో వరుస బాంబు పేలుళ్ళు జరపాలని మరి డాక్టర్ల ముసుగులోని టెర్రరిస్టులు కుట్ర పన్నినట్లు తేలింది. మరి 6 దశ.